ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం అనగా దేవుని యొక్క ప్రవచనమై ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈరోజు ఏం మాట్లాడబోతున్నాం మనం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా, మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయము లక్ష్య పెట్టును. అనగా మనము చూసినట్లయితే ఎన్ని విషయాలు కానీ ఈరోజు నువ్వు ఏ విషయంలో కుంగిపోతున్నావో, ఏ విషయంలో బాధతో ఉన్నావో, ఏ విషయంలో అనారోగ్యంతో ఉన్నావో, ఏ విషయంలో ఇతరులకు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావో, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నువ్వు ప్రార్థించినా కూడా నీకు జవాబు రాకపోవడానికి కారణాలను దేవుడు ఈరోజు చెప్తున్నాడు. ఈరోజు ఆ మనుషులందరూ కొన్ని సమస్యను చూస్తున్నారేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుని అంతరంగంలో కలుగు వాటి విషయమే దేవుడు చూస్తున్నాడు. అనగా నీ అంతరంగాన్ని దేవుడు లక్ష్య పెట్టి నీకు ఏ అద్భుతాన్ని జరిగించాలో, ఏ ఆశ్చర్యకార్యం జరిగించి నేను ఆ సమస్య నుంచి, ఆర్థిక పరిస్థితి నుంచి, ఆ అప్పు సమస్య నుంచి, అనేకమైన వాటి నుంచి నేను ఇలా తప్పించడానికి దేవుడు నిన్ను పరీక్షించి పరిశోధించి నీ హృదయాన్ని పరీక్షిస్తున్నాడు. కాబట్టి ఈ ఆలస్యం జరుగుతుంది. హల్లెలూయా.